Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. సో ఇక ఈ వీడియో వచ్చేసరికి విజయవాడ దగ్గర గన్నవరం నుంచి బ్రదర్ గోపీకృష్ణ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality Bhimavaram rich వాటానికి సంబంధించినటువంటి ఒక బ్రీడింగ్ యూనిట్ని అయితే సేల్ పర్పస్కి చూపించడం జరుగుతుంది. సో ఈ బ్రీడింగ్ యూనిట్ వచ్చేసరికి చాలా అంటే చాలా టాప్ లైన్కి సంబంధించినటువంటి బ్రీడింగ్ యూనిట్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది ఇక్కడ కనిపిస్తున్నటువంటి బ్రీడర్ వచ్చేసరికి చాలా పెద్ద బ్రీడర్ దగ్గర అయితే బ్రదర్ తెచ్చానని మనతో చెప్పడం జరిగింది. సో టోటల్గా 5 పెట్టలని అలాగే ఒక పుంజునైతే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. టోటల్గా 6 పీసులు అనమాట, ఒక పుంజు అలాగే 5 పెట్టలు. బ్రీడింగ్ యూనిట్ని అయితే సేల్ పర్పస్కి మనకైతే పంపించడం జరిగిందండి. వీటి యొక్క వివరాలు వచ్చేసరికి పెట్టలు వచ్చేసరికి టోటల్గా 5 పెట్టలండి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, 5 పెట్టల్ని క్లియర్గా అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీలకి సంబంధించినవని చెప్తున్నారు. వీటిలో 2 పెట్టలు వచ్చేసరికి కన్నె పెట్టలుగా చెప్పడం జరిగిందండి. 3 వచ్చేసరికి ఒకసారి గుడ్లు పెట్టాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. 2 వచ్చేసరికి కన్నె పెట్టలు, 3 అయితే ఒకసారి గుడ్లు పెట్టాయని చెప్పడం జరిగింది. వీటి యొక్క బరువులు వచ్చేసరికి సుమారుగా 2 కేజీల నుంచి 3 కేజీలన్నర మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. 2 కేజీలన్నర నుంచి 2 కేజీల నుంచి 3 కేజీలన్నర మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉండటం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే బ్రీడర్ యొక్క వయస్సు వచ్చేసరికి 2 సంవత్సరాలన్నర అనమాట. 2 సంవత్సరాలన్నర వయసు అండి. అలాగే దీని యొక్క వెయిట్ బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు, హైట్ 22 నుంచి 23 మధ్యలో ఉంటుంది. అలాగే లైన్ వచ్చేసరికి నల్లారి గారి లైన్ అని బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. నల్లారి గారి దగ్గర ఈ లైన్ అయితే తేవటం జరిగిందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే కాస్ట్ వచ్చేసరికి అన్నిటిని కలిపి 5 పెట్టలు ఒక పుంజుని కలిపి 63,000 రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. 63,000 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. బల్క్గా 5 పెట్టలని అలాగే పుంజుని బ్రీడింగ్ యూనిట్ మొత్తాన్ని కలిపి 63,000 రూపాయలు అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగే ఈ బ్రీడర్కి దిగినటువంటి పుంజులు వచ్చేసరికి పట్టాలు వచ్చేసరికి 50 నుంచి లక్షకి వేసుకునేటటువంటి దిగాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ బ్రీడింగ్ యూనిట్ మీలో ఎవరికైనా నచ్చినా, ఇంట్రెస్ట్ ఉన్నా, కావాల్సినా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర గన్నవరం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి గోపీకృష్ణ గారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. చాలా వరకు దగ్గరికి వెళ్ళే రేట్ మాట్లాడుకొని తీసుకోండి. Thank you.